మీర్పేట్ పోలీస్ స్టేషన్లో బాలికల మిస్సింగ్ కేసు నమోదైంది. ట్యూషన్ కి వెళుతున్నానని చెప్పి ఇంటి నుండి బయటికి వెళ్లిన సాన్వి దుర్గా, లక్ష్మీ ప్రణతి తిరిగి ఇంటికి రాలేదు. దీంతో బాలికల తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా విచారణ చేపట్టిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా విచారణ చేపట్టారు. గంట వ్యవధిలోనే సాన్వి దుర్గని పట్టుకుని తల్లిదండ్రులకు అప్పగించారు. కానీ లక్ష్మీ ప్రణతి ఆచూకీ తెలియకపోవడంతో పోలీసులు గాలింపు ముమ్మరం చేశారు.
మాకు జస్ట్ క్లూ కోసం అండి, వేరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు.
ఫస్ట్ రాసుకోండి 100% ఒక కోఆపరేషన్ కూతురు ఇంటికి రాకపోవడం, ట్యూషన్ వీళ్ళు పోతారు, వీళ్ళు ఫోన్ చేసి చెప్పారు.
అమ్మా ఒక్కసారి ఏ నెంబర్కి కాల్ చేసిందో ఆ నెంబర్కి ఒకసారి చెప్పరమ్మా ప్లీజ్. మీ కాల్ లిస్ట్లో ఉంటుందిగా. ఒక్క నిమిషం చెప్పండి.
మ్యాటర్ పంపుతుంది నాకు.
891 91 25 11. ఓకే అమ్మా, thank you అమ్మా. టైమింగ్ చెప్తారా ప్లీజ్?
అదే లక్ష్మి.
6:10. ఓకే అమ్మా, thank you అమ్మా.
మీదేనా?
పది కాల్ చేస్తున్నాము, మాకు జస్ట్ క్లూ కోసం అండి, వేరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు.